లాస్ట్ టైం నేను నా టెస్టిమనీ ఇచ్చాను. ఒక లాంగ్ టర్మ్ స్టమక్ ప్రాబ్లం ఉన్నింది, and I dealt with it for almost 4 years.
నా కడుపు విషయంలో అనారోగ్యత కలిగింది అని చెప్పాను. లాక్డౌన్లో సుమారుగా 4 సంవత్సరాలు నేను అది భరించాల్సి వచ్చింది.
And the stomach problem caused other problems in my body, like pain in my joints, swelling.
మరి ఈ కడుపు నొప్పులు వేరే అనారోగ్యతలు కూడా కలిగింది. నా ఎముకలు వాసిపోవడము అనేటువంటిది, ఆ నొప్పులు రావడం జరిగింది.
The doctor even said it was a form of arthritis.
అది ఒక విధమైనటువంటి ఆర్థరైటిస్ అని కూడా డాక్టర్ గారు చెప్పారు.
And I had a choice if I was going to, I had to choose if I was going to stay in the same place
అయితే అప్పుడు నేను ఒక తీర్మానం చేసుకోవాల్సి వచ్చింది, అదే స్థితిలో నేను ఉండిపోవాలా
or if I was going to move into a different place.
లేక మరొక స్థలానికి నేను కొనసాగాల.
I had to learn many things to make that choice.
ఆ తీర్మానం చేసుకోవడానికి అనేక విషయాలు ముందు నేర్చుకోవాల్సి వచ్చింది.
And what I learned over these past few months, I want to teach today in Kingdom Foundation.
గత కొన్ని మాసాలుగా నేను నేర్చుకున్నవే మీకు ఈ కింగ్డమ్ ఫౌండేషన్ ద్వారా మీకు బోధించాలి, నేర్పించాలని ఆశపడుతూ ఉన్నాను.
As the name suggests, Kingdom Foundation is meant to give you a solid foundation.
ఆ పేరులో ఉన్నట్టుగానే కింగ్డమ్ ఫౌండేషన్ అనగా రాజ్య పునాది, అనగా బలమైనటువంటి పునాది మీకు ఇవ్వాలి అన్నటువంటిది ఆశ.
Go to Romans 12:2.
రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం దయచేసి చూడండి.
And be not conformed to this world, but be all of you transformed by the renewing of your mind, that all of you may prove what is that good and acceptable and perfect will of God.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
The answer is here.
ఇక్కడే మనకు జవాబు కనబడుతుంది.
But all of you be transformed by the renewing of your mind.
మన మనసు మారటం వలన మనం రూపాంతరము చెందాలి అన్న మాటను చూస్తాం.
I relate to this personally because I used this when I was manifesting my healing in my body.
నా యొక్క శరీరంలో ఈ స్వస్థతను నేను పొందుకుంటూ ఉన్నప్పుడు ఈ యొక్క కార్యాలని నా జీవితంలో నేను చూడగలిగాను.
So it says here, be not conformed to this world.
ఈ లోక మర్యాదని అనుసరింపక అనేటువంటి మాటను మనం చూస్తాం.
This world will tell you things. Like I said, it will feed your unbelief.
ఎందుకంటే ఈ లోకము మన అవిశ్వాసాన్ని పెంపొందించేటువంటి మాటలు మనకి నేర్పిస్తూ ఉంటాయి.
But be all of you transformed by the renewing of your mind
అయితే మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి.
means you renew your mind to the Word.
అనగా దేవుని వాక్యానుసారముగా మన మనసుని నూతన పరుచుకుంటూ ఉండాలి.
To say it simply, it means believe the Word over what the world says.
మనం తేటగా చెప్పుకోవాలంటే వాక్యము చెప్తున్న దాన్ని ఉన్నదున్నట్టుగా మనం విశ్వాసము నమ్మిక ఉంచాలి.
When I use this personally, what I mean is social media. I learned a lot from social media. Social media told me to avoid certain foods.
మరి నేను సోషల్ మీడియాలో చూసింది ఏంటంటే కొన్ని భోజన పదార్థాలు మీరు తినకూడదు అని సోషల్ మీడియా చెప్పింది.
Even the doctor said, avoid spicy food, avoid bread, avoid, I can't remember one more thing, but avoid spicy food and avoid bread.
మరి డాక్టర్లు కూడా అనేక పదార్థాలు మీరు తినకూడదు అని చెప్పారు. ఎక్కువ కారంగా మసాలాతో ఉన్నవి లేకపోతే రొట్టెలు లాంటివి మీరు తినకూడదు అని చెప్పారు.
So here, I have my choice. Two, distinction.
మరి ఇక్కడ నేను చేసుకోవాల్సిన తీర్మానాలు రెండు ఉన్నాయి.
Avoid the food or renew my mind to the Word.
మరి ఆ భోజనం ఆహారాన్ని నేను తినకుండా ఉండడం ఒకటైతే, రెండవది నా మనసు మాట వలన నేను రూపాంతరము చెందుతూ ఉండాలి.
The Word says, by His stripes I am healed.
దేవుని వాక్యము చెప్తుంది ఆయన పొందిన గాయముల చేత మనం స్వస్థత పొందుకున్నాం.
Besides that, there are many scriptures on healing.
ఇంకా అనేకమైనటువంటి లేఖన భాగాలు స్వస్థత గురించి మనకున్నాయి.
But I stood on 1 Peter 2:24. That was the verse I used for my healing.
అయితే నా స్వస్థత కోసము మొదటి పేతురు 2వ అధ్యాయం 24వ వచనాన్ని నేను ప్రత్యేకంగా చూశాను.
It says in the last part, by whose stripes all of you were healed.
ఈ వచనంలో చివరి భాగం ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
Were, meaning past tense, you were healed.
స్వస్థత పొందితిరి అనగా మన స్వస్థత పొందుకున్నాం, గతంలో జరిగిపోయినటువంటిది అన్నట్టుగా రాస్తూ ఉన్నాడు.
It is already done.
అది ఇప్పటికే జరిగిపోయింది.
I chose here to believe what the Word says, that I am already healed.
కనుక నేను ఇప్పటికే స్వస్థ పొందాను అన్నటువంటి వాక్యము నేను చెప్తున్నటువంటి నేను నమ్మడానికి తీర్మానం చేసుకున్నాను.
The enemy was trying to attack me and take away what I already had.
నాకు ఇప్పటికే ఉన్నది లాగి వేసుకోవాలని శత్రువు నా మీద దాడి చేస్తూ ఉన్నాడు.
So until I became tired of being sick,
మరి ఈ అనారోగ్యంతో ఉండి ఉండి నేను అలసిపోయేంత వరకు
I couldn't accept that my healing already happened.
నా స్వస్థత ఇప్పటికే నేను పొందుకున్నాను అన్నది నేను నమ్మలేకపోయాను, అంగీకరించలేకపోయాను.
But when I really believed that my healing happened,
అయితే నేను ఆ స్వస్థత పొందుకున్నాను అని ఎప్పుడైతే విశ్వాసము నమ్మిక ఉంచానో,
I had to stand on the word.
ఆ వాక్యంని పట్టుకొని నేను నిలబడాల్సి వచ్చింది.
And practically, what that means is that me and my wife, we stopped eating food outside.
మరి వాస్తవంగా నేను నా భార్య అసలు బయట పదార్థాలు తినడమే మానేశాం.
So now, when the word says, "By his stripes I am healed," what does that mean?
అయితే ఆయన పొందిన గాయం చేత నేను స్వస్థపడ్డాను అని వాక్యం చెప్తుందంటే దానికి అర్థం ఏంటి?
It means that I can eat food outside again.
నేను బయట దొరికే పదార్థాలు నేను భోజనం నేను తినొచ్చు అని అర్థం.
So here in my mind, there was fear. Of course, there was fear.
మరి నా మనసులో భయం అయితే ఉంది.
But the word says that I'm healed.
అయితే నేను స్వస్థత పొందుకున్నాను అన్నటువంటి దేవుని వాక్యం సెలవిస్తుంది.
So I decided that finally I will just trust God.
మరి నేను చివరికి ఇంకా దేవుని మీద నమ్మిక మాత్రం నేను ఉంచుతాను అని తీర్మానం చేసుకున్నాను.
And like we see here with me,
ఇప్పుడు నన్ను చూస్తూ ఉన్నట్టుగా
I'm healed,
నేను స్వస్థత పొందుకున్నా.
Medication free.
మరి ఇక మందులు వాడాల్సిన అవసరం లేదు దానికి.
The doctor said I have to be on this medication for my whole life.
మరి నా జీవితం అంతా కూడా మందులు దీనికోసం వాడుతూనే ఉండాలి అని వాస్తవానికి డాక్టర్ ముందు చెప్పా.
I'm not saying medication is wrong,
మందులు వేసుకోవడం తప్పు అని నేను చెప్పట్లేదు.
but I am saying that Jesus provided health.
అయితే దేవుడు మనకి స్వస్థతని, ఆరోగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహించాడు అన్న మాటను చెప్తూ ఉన్నాను.
You don't have to accept anything less than perfect health today.
మరి ఈరోజు మనం సంపూర్ణమైనటువంటి ఆరోగ్యానికి తగ్గింపుగా మనం ఏది మనం అంగీకరించిన అవసరం లేదు.